హాయ్ అండి, welcome to Ammu collection. మన కలెక్షన్లో ఈరోజు వచ్చేసి జిమ్మిచూ సారీస్ అండి. ఈ జిమ్మిచూ సారీస్ అయితే ఇప్పుడు చాలా ఫేమస్ కదా. ఒకసారి అయితే సెట్ తెప్పించానండి. అప్పుడైతే 700 ఫ్రీ షిప్పింగ్కి ఇచ్చాను. ఇప్పుడైతే 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? దీంట్లో అయితే కలర్స్ చూపెడతాను. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా కొరియర్ చేస్తానండి. ఏ సారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొకటి ఏంటంటే విషయము, సెట్ వైజ్గా తీసుకుంటే ఇంకా చాలా తక్కువ ప్రైస్లోనైతే ఇస్తానండి నేను. సెట్ వైజ్గా అంటే 4 4 పీసెస్ అయితే తీసుకోవాలి. 4 4 పీసెస్ తీసుకుంటే మాత్రం తక్కువ అయితే ఇస్తానండి. ఓకేనా? ఏ సారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. 650 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా అండి? బాయ్ మరి.